ఆమెకు ఆందోళన ప్రారంభమయ్యింది. ఐదు రోజులలో నాలుగు రోజులు గడిచిపోయాయి. కానీ ఏమీ జరగలేదు. తల్లి కామాక్షి కళ్ళు తెరిచి నన్ను కరుణిస్తుందో లేదో అని తనలో తానే బాధపడసాగింది. మంగళవారం తెల్లవారింది. కంచిమఠం చాలా కోలాహలంగా ఉంది. అరణి నుండి ఒక భజన బృందం వచ్చింది. వారి భజనామృతంతో మఠాన్ని భక్తిలో ముంచేస్తున్నారు. మహాస్వామి వారు వచ్చి వారి స్థానంలో కూర్చున్నారు. వారి మొహంలో తేజస్సు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. మౌనవ్రతం అయిపోయింది. స్వామివారి దర్శనం కోసం చాలామంది వేచి ఉన్నారు. మధ్య వయస్కురాలైన ఒక మామి పెద్దావిడ తన వంతు రాగానే సంతోషంగా నేలపై పడి స్వామివారికి నమస్కరించింది. తాను తెచ్చిన వాటిని స్వామివారి ముందు పెట్టింది. ఒక పెద్ద అరటిపళ్ళు గెల, టెంకాయలు, చీనీకాయలు, కమలాపళ్ళు, గుమ్మడికాయలు, లావుపాటి పచ్చి అరటిపళ్ళు మొదలైనవి పెట్టి మళ్ళా నమస్కరించింది ఆమె. స్వామివారు వాటిని చూసి తమలో తామే నవ్వుకున్నారు. వాటిని అక్కడ పెట్టిన ఆ పెద్దావిడ వైపు చూశారు. నువ్వు నేదమంగళం భూస్వామి గణేష్ అయ్యర్ భార్య అంబుజంవి కదూ? రెండు నెలల క్రితం ఇక్కడకు వచ్చావు. ఏదో విషయం గురించి బాధపడుతున్నానని చెప్పావు. ఇప్పుడు ఇలా పెద్ద అరటిపళ్లతో వచ్చావంటే కామాక్షి అమ్మవారి దయవల్ల నీ బాధలు తీరిపోయాయి కదా అని అన్నారు. అంబుజం మామి మరలా నమస్కరించి, అవును నిజం పెరియావా, నా ఒక్కగానొక్క కూతురు మైథిలి మూడేళ్లుగా భర్తకు దూరంగా ఉంటోంది. రెండు నెలల క్రితం మీ వద్దకు వచ్చి నా బాధను చెప్పుకున్నాను. మీరు కంచి కామాక్షి అమ్మవారికి ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు, ఐదు రోజుల పాటు పంచ సంఖ్యోపచార పూజ చెయ్యమన్నారు. నేను అది చాలా శ్రద్ధతో పూర్తి చేశాను. ఏమి నా అదృష్టం, పదిహేను రోజుల క్రితం జంషెడ్పూర్ టాటా స్టీల్ ప్లాంట్లో పనిచేసే నా అల్లుడు ఇక్కడకు వచ్చి తన భార్యను తీసుకుని వెళ్ళాడు. ఇదంతా కామాక్షి కరుణ, మీ అనుగ్రహం పెరియావా అని ఆనంద బాష్పాలు కారుస్తూ చెప్పింది ఆమె. అదంతా విని మహాస్వామివారు, బేష్ బేష్, సంతోషం, చాలా మంచిది. ఆ దంపతులిద్దరూ సుఖంగా జీవించుగాక. సరేగాని ఇంత పెద్ద అరటిపళ్ళు గెల ఎక్కడిది? చాలా ఫలవంతంగా ఉంది. స్వామివారి నవ్వు ఉరుము ఉరిమినట్లు ఉంది. అంబుజం నవ్వుతూ, ఈ అరటి గెల మా అరటి తోటలోనిదే పెరియావా, అందుకే అంత పెద్దగా ఉంది అని వినయంగా చెప్పింది. స్వామివారు సంతోషంతో, సరే, మీ అల్లుణ్ణి కూతురిని కలిపింది ఆ కామాక్షియే కాబట్టి ఈ అరటి గెల ఆవిడకే సమర్పించి ఆ పళ్ళని అక్కడ దర్శనానికి వచ్చిన భక్తులకు పంచు అని ఆజ్ఞాపించారు.